భయపడతాయి భయపడతాయి ఎన్ని రోజులు బతికేదే. పోయినసారి వైసీపీకి వేసాం, ఒక్కసారి ఛాన్స్ అని ఆయన అడిగాడు. కాకపోతే మేము అనుకుంది ఏంటంటే ఇంతవరకు ముసలోళ్ళు చేశారు కదా, ఒక కుర్రవాడు చేస్తే ఎలా ఉంటది అని ప్రతి ఒక్కరు కాలనీ మొత్తం కూడా సాధ్యమైనంత వరకు వేశారు ఓట్లు. కాకపోతే ఆడాడో వాళ్ళ వాళ్ళ సంబంధించిన అంత సౌటి కాలువలు వేసుకుంటున్నారు. కానీ ఆ నుంచి చెయ్యని చెప్పేసి ఇక్కడ ఉండే కార్పొరేటర్ కూడా చెప్పాం మేము. కాకపోతే మాది కూడా స్వార్థం ఉంది. ఆ రోడ్డు మీద స్థలాలు పోగొట్టేశారు మాకు. పోగొట్టేస్తే ఆయనతో అనుకువగా ఉండాలని మాది స్వార్థం మీద నోరు ఇప్పలా. అది మటుకు వాస్తవం. ఏహే ఉండా ఇంత ఈగిపోతే అంత నిజం ఇది. చంపుతాడో సాగు కొడతాడో అది తర్వాత సంగతి. అది అదేమనంటే ఆయన తాగే చెప్తే మూడు అంశాలు తాగితే అంత కిక్ వస్తుంది. ఇప్పుడుండే జగన్ అన్న ముంద అంటే మా నా వయసు యాభై, అప్పుడు పాత మందులు తాగిన వాళ్ళం కాబట్టి అది అప్పుడు మందు వాల్యూ నాకు తెలుసు. ఇప్పుడు వచ్చే పిచ్చికాకులకి ఏం తెలుసు? ఇప్పుడుండే పిల్లకాయలు యూత్ తాగుతుండే వాళ్ళకి అప్పుడు మందు గురించి తెలియదు కదా. అందుకని దాని గురించి మాట్లాడినా వేస్టే, మాట్లాడకపోయినా వేస్టే.
ఆరోగ్యం పాడైపోతుంది కదా ఇప్పుడున్న మందుకు.
ఆ తినకుండా ఉంటే ఏదైనా ఒకటే. అప్పుడు తాగిన మందుకి ఇప్పుడు తాగిన మందుకి రజనీకాంత్ పాట పెట్టుకొని ఇంటా పండుకోవాల్సిందే సార్. ఒకటి మటుకు వాస్తవం సార్, ఇప్పుడు అంత ముందు రెండున్నర లక్ష చంద్రబాబు నాయుడు ఇచ్చే ఇది మీద ఆన్లైన్ మొత్తం ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆపమన్నాడు అని అక్కడ ఆఫీసులో అని చెప్పనేసి మీరు ఎవరి చేతైనా చెప్పిండి, పేద ప్రజలకు కూడా బాగా వద్ది అని అక్కడ ఆఫీసర్లు చెప్పారు అప్పట్లో, ఏది ఐదు సంవత్సరాల కిందట. అప్పుడు ఏంటంటే ఒకసారి క్యాంపింగ్ ఈయన ఎమ్మెల్యేగా నారాయణ సారు పెట్టినప్పుడు అక్కడ మాకు డిన్నర్ ఇచ్చాడు. ఆడికి పోయిన తర్వాత నేను ఉండేసి అడగతానని చెప్పనేసి అడిగితే మదన్ ఉండేసి మామిడాల మధు మూడో వార్డు కౌన్సిలర్ అప్పుడు అడగతాను అంటే సరే అడుగు అన్నాడు. అడగంగానే నారాయణ సార్ని శ్రీధర్ కృష్ణారెడ్డి ఇప్పుడు కాదులే ఉండు అని చెప్పని అన్నాడు. అయినా కానీ మామిడాల మధు ఏం చేశారంటే, sir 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 please sir మీరు ఒక్కసారి ఫోన్ చేసి కనుక్కోండి అంటే వాళ్ళ ఆఫీసర్లు ఇద్దరు కనుక్కొని ఇచ్చేసిన మన్నాడు నాకు లోన్ శాంక్షన్ అయింది. శాంక్షన్ అయితే నాకుండే ఇల్లు అది. కాకపోతే ఈ రోజు వరకు నేను ఎందుకు అడగలేకున్నానంటే నాకు రోడ్డు మీద ఆ స్థలం కొట్టేశారు. ఏదైనా ఒక మాకు ఒక చిన్న స్వార్థం ఉంటది కదా, ఏదైనా ఇస్తాడేమో అని ఒక చిన్న స్వార్థం మీద ఏం మాట్లాడలేకుండా వాడు బొచ్చు వాడు ఈగిపోయినా నాకు పర్వాలే. నిజంగా ఖచ్చితంగా నారాయణ సార్ని గెలిపిస్తాం. That is king Seena welding Seena.